పేదలకు సేవ చేయాలని దృఢ సంకల్పంతో యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని వెంకటగిరి సీఐ ఏవి రమణ సూచించారు. వెంకటగిరి పట్టణంలోని రాణిపేటలో ఉన్న మదర్ థెరీసా వృద్ధుల ఆనంద ఆశ్రమంలో యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో మోచర్ల నాగరాజు, మల్లికా దంపతుల కుమారుడు మోచర్ల మహిదర్ పదవ జన్మదిన వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకల్లో వెంకటగిరి సీఐ ఏవి రమణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆశ్రమానికి విచ్చేసిన సీఐ ఏవి రమణకు యువతరం ఈ కార్యక్రమంలో ఆశ్రమమా అధ్యక్షురాలు షర్మిల, కార్యదర్శి Chigurupati Venkataramanaiah, treasurer Padmarani, A C B V Ramana, యువతరం ఫౌండేషన్ సభ్యులు తదితరులు.
అందరికీ నమస్కారం. నా పేరు చిగురుపాటి వెంకటరమణయ్య. ఈరోజు మా మదర్ తెరేసా వృద్ధుల ఆనంద ఆశ్రమం నందు యువతరం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మహిదర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపినారు. వృద్ధులకు దుప్పట్లు, భోజనం మరియు కూరగాయలు పంపిణీ చేసినారు. వారికి యువతరం ఫౌండేషన్ వారికి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లోని మదర్ తెరీసా ఆశ్రమం దగ్గర మా అబ్బాయి బర్త్డే ఈరోజు జరుపుకున్నాము. మా అబ్బాయి పేరు మహిదర్. మా అబ్బాయి బర్త్డే ఇక్కడ చాలా మంది వృద్ధుల మధ్య జరుపుకొని వారి ఆశీష ఆశీర్వాదం అంతా మా పిల్లలకి, మా అబ్బాయికి అందినందుకు చాలా సంతోషిస్తూ, ఈ కార్యక్రమంలో ఎస్ఐ గారు, వెంకటగిరి ఎస్ CI గారు పార్టిసిపేట్ చేసి మా అబ్బాయి బర్త్డేని ఇంకా అన్ ముందుకు జరిపించారు.
C C C
అందరికీ ధన్యవాదములు.
okay.
అసలు కారణం.
బర్త్డే మా అబ్బాయి బర్త్డే, మహిదర్ బర్త్డే యువతరం ఫౌండేషన్ ద్వారా జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
చెప్పు చెప్పు. అసలు యువతరం ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ని. ఈరోజు దాదాపు ఈ ట్రస్ట్ స్థాపించి ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ప్రోగ్రాం చేశాము. ఈ ప్రోగ్రాం స్పెషల్గా ఏంటంటే, ఇంతవరకు మా ట్రస్ట్లో పుట్టినరోజు జరుపుకోవటం మొ- మా ఫ్రెండ్ చిన్ననాటి స్నేహితుడైన నాగరాజు, మోచర్ల నాగరాజు వాళ్ళ పెద్ద అబ్బాయి పుట్టినరోజు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మా ట్రస్ట్లో చే బర్త్డే చేసుకోవటం. ఈ బర్త్డే కార్యక్రమంలో వెంకటగిరిలోని రాణిపేటలో మదర్ తెరీసా ఆశ్రమంలో వృద్ధులు ఇరవై మంది వృద్ధులు ఉన్నారండి. వాళ్ళకి మన యువతరం ఫౌండేషన్ ద్వారా ఆధ్వర్యంలో నాగరాజు గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి దగ్గర ఇరవై ద- బట్టలు, దుప్పట్లు, కూరగాయలు ప్లస్ భోజనాలు అరేంజ్ చేశారండి. రైసు అరే అరేంజ్ చేశారు. చాలా ధన్యవాదాలండి. ఈ మీడియా ప్రకా తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము, ఇంకా చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళు ఏదైనా కా ఏమన్నా బట్టలు కానీ, బుక్స్ కానీ, చదువుకునే పిల్లలకు కానీ, లేదంటే ఎనీ ప్రాబ్లం యువతరం ఫౌండేషన్ కన్సల్ట్ అయితే మా ట్రస్ట్ ద్వారా మీకు సహాయం చేస్తామండి.
వృద్ధాశ్రమము ఇక్కడ వెంకటగిరిలో గత సంవత్సరం ఇది ప్రారంభించడం జరిగింది. శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ యొక్క వృద్ధాశ్రమం అనేది నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు అనేది చేస్తా దాదాపుగా ఒక ఇరవై మంది వృద్ధులు ఇక్కడ ఉంటా ఉన్నారు ఈ వృద్ధాశ్రమంలో. వారికి ఈరోజు మహిదర్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో ఈ పుట్టినరోజు వేడుకలు అనేది జరుపుకోవడం జరిగింది. అతను మరిన్ని ఎప్పుడు కూడా ఒక వంద సంవత్సరాల పాటు నిండా నూరేళ్లు కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ ఆశ్రమం నడపటానికి మరింత శక్తి సామర్థ్యాలు, అలాగే ఆర్థిక సహా సహాయ సహకారాలు అందరూ అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఈరోజు అందరికి వృద్ధులందరికి కూడా ఈరోజు దుప్పట్లు, అలాగే కూరగాయలు, బియ్యము, అలాగే భోజన వసతి అన్నీ కూడా ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకొని వృద్ధులకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి వారికి భగవంతుడు అన్ని రకాల ఆశీస్సులు అందజేయాలని, శక్తి సామర్థ్యాలు కూడా అందజేయాలని, ఇంకా పలువురు ఆర్థికంగా కూడా సహాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ మీడియా మిత్రుల ద్వారాగా తెలియజేసుకుంటాం. అలాగే యువతరం ఫౌండేషన్ గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి కూడా భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేయూతను అందించే విధంగా వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుడు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.